హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ కడప స్టైల్లో మెంతిపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఒకటి కుక్కర్ పెట్టుకున్నానండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకున్నాను. నేను ఎంత క్వాంటిటీలో చేస్తున్నానంటే ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి కందిపప్పు. ఇవి వచ్చి నాటు కందిపప్పు అండి. ఇవి మనము కందులు తడిపి చేసుకుంటారు కదా, మార్కెట్లో దొరికే పచ్చి కందిపప్పు కాకుండా ఇవి తడిపి చేసుకునేదండి. మేము ఇదే వాడతాము. ఈ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి దీనికి సరిపోయమైన ఒక 3 ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ వెల్లుల్లి 2 ఎక్కువ వేసుకోండి, బాగుంటాయి. ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను, 3 ఎర్రగడ్డలు, ఒక తెల్లగడ్డను ఒక గడ్డ అంతా ఒలిసి పెట్టుకున్నానండి. కొంచెం కరివేపాకు, కారానికి సరిపోయేమైన ఎండుమిర్చిని సన్నంగా తుంచి వేసుకున్నానండి. మీరు అలాగైనా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ మైన జీలకర్ర, ఒక టీ స్పూన్ మైన మెంతులు. మెంతులు కూడా మరీ కొన్ని లేకుండా కొంచెం ఎక్కువే వేసుకోండి, ఏం చేదనిపించదు. దానికి సరిపోయేమైన వేసుకుంటేనే మెంతిపప్పు టేస్ట్ వచ్చేది. కొంతమంది ఊరికి కొన్ని అన్ని వేసుకుంటారు, అలా వేసుకుంటే గిన అంత టేస్ట్ అనిపించదు, మెంతిపప్పు స్మెల్ రాదు. అలాగే కొన్ని ధనియాలు, ఒక టీ స్పూన్ మైన ధనియాలు తీసుకున్నాను. 2 టమోటాలు, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పులుపుకు తగినమైన. ఇప్పుడు అలాగే అందరు వేసుకుంటారో లేదో తెలియదండి నాకు, నేను మాత్రం ఖచ్చితంగా నెయ్యి వేసుకుంటాను. ఈ నెయ్యి వేసుకుంటేనే మెంతిపప్పు టేస్ట్ బాగుండేది. ఫస్ట్ ఆనియన్స్ వెల్లుల్లి వేసుకుందాము. ఎందుకంటే మనం ముందుగానే మెంతులు జీలకర్ర అందుకు వేసుకోవడం వల్ల ముందుగానే మాడిపోతాయండి అవి. అందుకని మనం కాస్త ఆనియన్స్ కొంచెం వేగగానే వేసుకుంటే ఈవెన్గా అన్నీ ఒకేసారి వేగుతాయి. అట్లే వేసుకోండి మీరు కూడా. మీరు ఆయిల్ కూడా మీకు సరిపోయేమైనా వేసుకోండి, ఇంతే వేసుకోవాలని ఏం లేదు. కానీ నెయ్యి మాత్రం ఖచ్చితంగా ఒక్క స్పూన్ అయినా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్స్ కాస్త వేగగానే ఇప్పుడు ముందుగానే మనం పెట్టుకున్నాం కదా మెంతులు, జీలకర్ర, కొంచెం ధనియాలు, ఎండుమిర్చి, కాస్త కరివేపాకు వేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొంచెం మంటని మీడియంలో పెట్టుకొని మంచి నేతి వాసన వస్తుంది, బాగా వేగినే వాసన, అప్పటి వరకు వేయించుకోండి. మెంతిపప్పుకు మెయిన్ సీక్రెట్ ఇదే. ఎందుకంటే మెంతిపప్పు బాగా వేయించుకుంటేనే ఆ మెంతిపప్పు ఫ్లేవర్ అనేది మనకి బాగా వస్తుంది.
ఒక టిప్ అండి, ఇప్పుడు మనము టమోటాలు తీసుకున్నాం కదా మెంతిపప్పులేకి. మీరు ఎక్కడికన్నా బయటికి వెళ్తారు కదా, ట్రిప్పుకి అందుకు పోయినప్పుడు దూరంగా మనము వంట చేసుకొని పోతాం కదా, అప్పుడు మాత్రం మీరు మెంతిపప్పు చేసుకుంటే బాగా ఈరోజు చేసినది రేపటి వరకు కూడా స్మెల్ రాకుండా ఉంటుందండి బాక్స్లో ఉన్నా కూడా. కానీ టమోటా మాత్రం వేసుకోకుండా మిగతాటివన్నీ సేమ్ ఇలాగే చేసుకోండి. టమోటా మాత్రం వేసుకోవద్దు. టమోటా వేసుకోవడం వల్ల తొందరగా పాడవుతుంది పప్పు. ఇప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం వేసుకోండి, టమోటా వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కందిపప్పు తీసి పెట్టుకున్నాం కదా, కందిపప్పును వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పైన పసుపు వేసుకోండి. ఇప్పుడు మనము కందిపప్పు వేసుకున్నాక కూడా మంచిగా బాగా మంచి స్మెల్ వచ్చేంత వరకు కందిపప్పు కూడా వేగాలి. ఇందులో కందిపప్పు కాస్త వేగగానే కొంచెం మంచి స్మెల్ రాగానే ఇప్పుడు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమోటాలను వేసుకోండి. టమోటాలను కూడా కాస్త వేపుకోండి, బాగుంటుంది. ఈ విధంగా బాగా వేపుకున్నాక ఇప్పుడు మనము వాటర్ వేసుకుందాము. దీనికి కొలత ఏం లేదండి, దీనికి మనం ఉడికేదానికి సరిపోయేమైనా పోసుకోవాలా నీళ్ళు. మెంతిపప్పు కాస్త గట్టిగానే ఉండాలండి, చాలా లూజ్గా ఉంటే టేస్ట్ ఉండదు, అంత బాగుండదు మెంతిపప్పు. పచ్చిమిర్చి పప్పు అయినా కొంచెం లూజ్గా ఉన్నా బాగుంటుంది, కానీ మెంతిపప్పు మాత్రం అస్సలు బాగుండదు. అందుకని చూసి వేసుకోండి నీళ్ళు. నేను డైరెక్ట్ ఇప్పుడే వేసుకుంటానండి, చింతపండును కూడా వేసేసుకున్నాను. మూత పెట్టేసుకొని మీ కుక్కర్ ఎన్ని విజిల్లకైతే ఉడుకుతుందో అన్ని విజిల్లు రానిచ్చి ఆఫ్ చేసుకోండి. మళ్ళీ తర్వాత చూపిస్తాను నేను. నాకైతే ఒక 4-5 విజిల్లు రావాలి. చూడండి, ఇప్పుడు ఆవిరి ఎంత పోయింది, ఇప్పుడు తీసి చూద్దాము. చూడండి, పప్పు కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉంటే బాగుంటుందండి. మీరు ఒకవేళ కొంచెము నీళ్ళు అట్లా నిన్నాయనుకోండి, కొంచెం మీరు మళ్ళీ మంట పెట్టేసుకొని నీళ్ళన్నీ ఆవిరి అయిపోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోండి, బాగుంటుంది. ఎక్కువ మాత్రం నీళ్ళు ఎక్కువ ఉంటే టేస్ట్ అంత బాగుండదు. ఇప్పుడు పప్పు నిలుపుకుందాము. ఇప్పుడు టేస్ట్కి సరిపోయేమైన ఉప్పు వేసుకొని, కల్లుప్పు వేసుకున్నానండి నేను. పప్పు గుత్తితో బాగా మెదుపుకున్నాము. పప్పు కూడా ఎప్పుడైనా చాలా మెత్తగా ఉడికినా కూడా టేస్ట్ అంత బాగుండదండి. కొంచెము మరీ పప్పు పప్పుగా లేకుండా, అలాగని మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఉంటే బాగుంటుంది. గిన్నెలో చేసుకుంటే కుండలో కానీ చాలా బాగుంటుందండి ఇంకా పప్పు టేస్ట్. ఇదే విధంగా బాగా పప్పునంతా బాగా మెదుపుకున్నాము. చూడండి, పప్పును ఈ విధంగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము.
చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. అప్పుడు మెంతిపప్పు టేస్ట్ బాగుంటుంది, నీళ్ళ నీళ్ళగా ఉండద్దు. ఇప్పుడు అంతా ఇందులోకి వేసేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ కడప స్టైల్లో మెంతిపప్పు మీరు కూడా తయారు చేసుకోండి నేను చెప్పిన విధంగా. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి తప్పకుండా. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకు మీ రిలేటివ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.